హాయ్ అండి అందరికీ, నేను మీ సంజయ్ యాదవ్. ఈరోజు గంబోరా వ్యాక్సిన్ గురించి తెలుసుకుందాము. ఈరోజు మన కోడి పిల్లలు గంబోరా వ్యాక్సిన్ వేస్తున్నాము. ఇందులో మనం చూస్తుంది Gumboro vaccine and dilute water. ఇది వచ్చేసి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా వేసేటప్పుడు దాని డేట్ అనేది కంపల్సరీ చూసుకోవాలి, ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అనేది. ఇది ఎలా కలపాలో చూద్దామండి. ఇది డైల్యూట్ వాటర్ అండి. ఈ డైల్యూట్ వాటర్ అనేది తీసుకొని చిరంజీలోకి తీసుకోవాలి. ఇది పౌడర్ రూపంలో ఉంటుంది గంబోరా వ్యాక్సిన్. డైల్యూట్ వాటర్ తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీలకి, దాని తర్వాత డైల్యూట్ వాటర్ చిరంజీలోకి తీసుకోవాలి. ఇందులో పౌడర్ రూపంలో ఉంటుంది. గంబోరా వ్యాక్సిన్లోకి వేసి మనం బాగా షేక్ చేసుకోవాలి. బాగా షేక్ చేసిన తర్వాత పౌడర్ అనేది అంతా లిక్విడ్లో కరిగిపోయింది, డైల్యూట్ వాటర్లో కరిగిపోయి ఉంటుంది. మొత్తము కరిగిపోయిన తర్వాత చెక్ చేసుకుని ఒకసారి మొత్తం IT same అలాగే మళ్ళీ చిరంజీలోకి తీసుకోవాలి. ఇంకా తక్కువ ఉంటే కొంచెం కానీ వేసుకొని మళ్ళీ షేక్ చేయాలి బాగా. మొత్తం అదంతా సిరంజిలోకి తీసుకున్న తర్వాత డైల్యూట్ వాటర్లోకి మళ్ళీ అది మిక్స్ చేసుకున్నాము. ఇది 200 డోస్ కాబట్టి 200 చిక్స్కి వేయచ్చు మనము. వాటర్ తక్కువ కాబట్టి పర్లేదు, ఏం కాదు, వేసుకోవచ్చు. బాగా షేక్ చేసుకొని వేసుకోవచ్చు. ఓకే, మన కోడి పిల్లల దగ్గరికి వెళ్దామండి. ఆల్రెడీ బాక్స్లో తీసి పెట్టాము. 12 చిక్స్ అనేవి ఉన్నాయండి. ఫస్ట్ ఇంక్యుబేటర్లో ఫస్ట్ బ్యాచ్ 12 చిక్స్ వచ్చినాయి కదా, అవి ఇప్పుడు ఎలా ఎలా చూపిస్తా చూడండి. ఒక డ్రాప్ కంట్లెక్ కానీ నోట్లెక్ కానీ వేసుకోవచ్చు. బై ఛాన్స్ కంట్లెక్ వేసినప్పుడు స్లిప్ అయినాక మళ్ళీ వేసుకోవచ్చు మనం ఇంకో డ్రాప్ కానీ. అంతే అండి. అట్లా కళ్ళ లెక్క ఒకటి వేసి కావాలంటే అదేమన్నా వెళ్ళిపోయిందంటే నోట్లోకి కానీ వేసుకోవచ్చు.
చూడండి, అట్లా కంట్లోకి వేసుకోవాలి. అట్లా ఒక డ్రాప్ 14 day వేయాలి కంపల్సరీ మనకి చిక్స్కి అనేది. అంటే యాక్చువల్ 12th నుంచి 16 లోపల వేసుకోవచ్చు. 14th day మనం లాస్ట్ టైము 7 డేస్కి లసోటా వేసాం కదా, ఇది మళ్ళీ 7 డేస్కి, ఇది మళ్ళీ 7 డేస్కి లసోటా బూస్టర్ డోస్ వేసుకుంటాము. ఎవ్రీ 7 డేస్కి అట్లా 3 వ్యాక్సిన్ వేసామంటే 90% డిసీజెస్ అనేవి ఏమి రావు. వ్యాక్సినేషన్ అనేది కంపల్సరీ వేయాలండి.
ముచ్చిట వెనక కోడి పిల్లలు పట్టుకున్నాడు. కాదు
కంట్రోల్ హ్మ్.
బాగుంది, కంట్రోల్ లేదండి. అట్లే తిరుగుతుండే పొద్దున్న.
<chuckles>
4,500 కోడి పిల్లలు నోట్లోకి పోతున్నాయి, కడుపులోకి పోతున్నాయి.
<chuckles> నువ్వు దాన్ని చానా జాగ్రత్తగా కాపాడాలి బ్రో దాన్ని. <chuckles>
ఈ కాలు ఇదైంది.
ఆ!
మధ్య అట్లా ఉండు, యువతలు రైట్ పిల్లలు రా, పిల్లల్ని ఉండు, ఆడు ఉండు, ఆడు ఉండు, ఆడు ఉండు.
పట్టు ఎట్లా ఉంటుంది? ఇప్పుడు పట్టుకో, ఏం చేయలే. రెండు చేతిలో పట్టుకో. ఇట్లా పట్టుకో, నేను పట్టుకున్నా అట్లా అట్లా అదొకటి పట్టుకో అట్లా. ఏం చేస్తుంది? పట్టుకో సన్న పిల్లలు. వెనక తొంగుతుంది. రెక్కలు కట్ చేయాలి ఇంకా next.
Thank you for watching. Please subscribe SP Bulls.